తక్షణంగా గవర్నమెంట్ మారిన వెనుకనే తీసేస్తున్నాం అని చెప్పి ఒక స్క్రోల్ జరుగుతుంది సార్. ఎడ్యుకేషన్ మాకు
ఫైల్ స్టార్ట్ చేసినాను ప్రాసెస్, బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని స్టాప్ చేశాను సార్.
చేసి చేయాలని చెప్పేసి చెప్తున్నానండి సార్. ఒక ఐదు నిమిషాలు.
సరే బాబు, మీ రిప్రజెంటేషన్ నేను ఫార్వర్డ్ చేస్తాను.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి ward education data processing secretaries అందరూ కలిసి ఈరోజు కమిషనర్ గారికి కమిషనర్ సార్ గారికి మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమొరాండం ఏమంటే, మా రిప్రజెంటేషన్, గత ఐదు సంవత్సరాలుగా మేము ఎడ్యుకేషన్ వార్డు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీగా నియమి మనము వర్క్ అయితే చేస్తున్నాము. అయితే ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం రావడంతో మేము గత ప్రభుత్వంలో అమ్మఒడి అయితేనేమి, జేవీడి అయితేనేమి, ప్రతి ఒక్కటి ఇచ్చిన టైంకు మేము వర్క్ చేస్తూ కష్టపడి ఈ పొద్దు ఈడికి వచ్చాము. చాలామంది మా వాళ్ళల్లో వెల్ఫేర్ ఆ, జాబులు వచ్చినప్పటికీ, మహిళా పోలీసులు వచ్చినప్పటికీ, దాని వాటి అన్నీ వద్దని చెప్పేసి ఎడ్యుకేషన్ సెక్రటరీ జాబ్లోకి రావడం జరిగింది. ఈ పొద్దు ఉన్నట్లుండి ఎడ్యుకేషన్ తీస్తున్నామని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు. అది ఏ ఎడ్యుకేషన్ సెక్రటరీకి ఒక ఇంటిమేషన్ కూడా లేకోకుండా ప్రభుత్వం అనేది ముందుకు పోతుంది. అయితే ఈ పొద్దు మనం ప్రభుత్వంకి మా విన్నపం ఏమంటే, మాకు ఎడ్యుకేషన్ సెక్రటరీ అనేది కావాలనేది మేము అడుగుచున్నాము. అయితే మీరు ఎడ్యుకేషన్ మే రూరల్లో ward education education and welfare secretaries ఉన్నారు. ఈడొచ్చేసి ఓన్లీ వెల్ఫేర్ ఉన్నారు. అయితే వాళ్ళని వీళ్ళని ఈక్వల్ చేయాలనేది గవర్నమెంట్ ఉద్దేశం. మాకు దాంట్లో అబ్జెక్షన్ లేదు, కానీ మాకు ఒక సరైన ప్రమోషన్ ఛానల్ చూపించి అది తీయాలని చెప్పేది మా విన్నపము. అయితే ఈరోజు ఎడ్యుకేషన్ డైరెక్ట్గా తీసేస్తున్నారు. మాకు ఒక ప్రమోషన్ ఛానల్ చూపిలేదు. ఏమి చూపించకుండా తీయడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయము. ప్రభుత్వానికి మా విన్నపం ఏమంటే, మాకు promotion channel junior అసిస్టెంట్ cadre చూపించి, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, అది రిజిస్టర్ డిపార్ట్మెంట్ కానీ, మాకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయినా కానీ, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎనీ డిపార్ట్మెంట్లో మాకు ఒక జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఇచ్చి, మాకు దారి చూపించి, మాకు ఎడ్యుకేషన్ తీయాలనేది మా విన్నపం అండి. ఆ, తీయాలనుకుంటే మీరు ఆ విధంగా చేయాలని చెప్పి గవర్నమెంట్కి మా విన్నపం తెలియజేస్తున్నాము.
స్టేట్ లెవెల్లో కూడా మా వాళ్ళందరూ ఈ ప్రపోజల్ అనేది పెట్టారు. సీఎం ఆఫీస్కి కూడా ఇచ్చారు. జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు కూడా పైన విజయవాడలో మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది పోయి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేము ప్రొద్దుటూరు కమిషనర్ సార్ గారికి మా రిప్రజెంటేషన్ ఇచ్చి మేము ఈ విన్నపము పైకి పంపించవలసిందిగా కోరుచున్నాం సార్.
ప్రొద్దుటూరు ఎడ్యుకేషన్ సెక్రటరీస్ ఈరోజు రిప్రజెంటేషన్ కమిషనర్ సార్కి ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ఆల్రెడీ మా ప్రెసిడెంట్ చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మేము ఫస్ట్ ఎగ్జామ్ రాసింది ఎడ్యుకేషన్ అనే బేస్ మీద రాసాము. దాంట్లో సైకాలజీ కూడా ఒక పార్ట్ ఉంది. ఆ పార్ట్ బేస్ చేసుకొని ఫ్యూచర్లో మాకు ఏదన్నా ఎడ్యుకేషన్ సైడ్ వస్తుందనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే మేము ఈ పోస్టులకి సెలెక్ట్ చేసుకొని రావడం జరిగింది. సో ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ మేము through out education secretaries base మీదనే మేము రావడం జరిగింది, వర్క్ చేయడం కూడా జరిగింది. ఆల్ ఆఫ్ సడన్ ఈ ఎడ్యుకేషన్ అనే ట్యాగ్ని తీసేసి మీరు ఓన్లీ డేటా సెక్రటరీనే అనే విధానం అనేది అది కరెక్ట్ కాదని మా ఉద్దేశము. అది గవర్నమెంట్కే తెలియాలా ఈ ప్రపోజల్ ఎందుకోసం వెళ్తుందో, ఎలా వెళ్తుందో. కానీ ఒకరికి అన్యాయం చేసి ఇంకొకరికి న్యాయం చేయడం అనేది ఎంతవరకు సబబు అనేది అది గవర్నమెంట్కి వదిలేస్తాము. సో ఒకవేళ న్యాయం అనేది చేయాలనుకుంటే అందరికీ ఒకటే సమన్యాయం చేయాలని మా తరపు నుంచి స్టేట్కి, స్టేట్ నుంచి అందరి తరపు నుంచి మేము ఇది చెప్పడం జరుగుతుంది. సో దయచేసి ఎడ్యుకేషన్ అనేది తీయకండి. ఒకవేళ ఇన్ కేస్ మీరు తీయాలి అని అనుకుంటే అందరికీ జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఇచ్చి ఆ తర్వాత మీరు తీసుకోవచ్చు. వేరే డిపార్ట్ ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ మేము వెళ్ళడానికి సిద్ధం, అట్లయినా ఓకే. సో లేదు మీకు ఇదే తీసేసి మీకు డేటానే ఇస్తాము, డేటానే చేయాలి అంటే ఇది కరెక్ట్ కాదు ఎంతవరకు. సో కాబట్టి ఇది ఒకసారి గవర్నమెంట్ ఆలోచించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మాకు రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సరైన టైంలో ఇస్తే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. Thank you.
Proddatur పురపాలక సంఘంలో పనిచేస్తున్నటువంటి నలభై ఆరు మంది ward education and data processing సెక్రటరీలము ఈరోజు గౌరవ కమిషనర్ గారిని కలవడం జరిగింది. మా సమస్యలు ఆ, సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అలానే సార్ ద్వారా గవర్నమెంట్కు చేరవేస చేరవేయమని చెప్పాము. అలానే మా మా మొదటి సమస్య ఏమిటంటే, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో అయితేనేమి, వాట్సాప్ గ్రూప్లలో అయితేనేమి, మా సంఘ ఆ, రాష్ట్ర సంఘ నాయకులు అయితేనేమి తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఈ మధ్య కాలంలో మాకున్నటువంటి ward education and data processing సెక్రటరీలో నుండి వార్డ్ ఎడ్యుకేషన్ అనేది తీసేస్తున్నారు. అది తీసి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీలుగా ఉన్నటువంటి సెక్రటరీలకు ఇస్తున్నారు ఆ సబ్జెక్ట్ అనేది అని తెలియడం జరిగింది. ఇది ఎంతవరకు వెళ్తుందా అనేది మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే మేము గత ఐదు ఆరు సంవత్సరాల నుండి సచివాలయ వ్యవస్థ వచ్చినప్పటి నుండి మేము ward education and data processing సెక్రటరీలుగానే ఉన్నాము. మేము అదే విధులు నిర్వర్తించాము, ఇప్పటికీ నిర్వర్తిస్తున్నాము, ఇంకపై కూడా నిర్వర్తిస్తాము. ఒకవేళ మీరు ఆ ward education and data processing సెక్రటరీలో నుండి ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ అనేది తీసేయాలి అని అనుకుంటే, మీరు మిగతా సెక్రటరీలకు ఏదైతే ప్రమోషన్ ఛానల్ చూపిస్తున్నారో అదే హోదాకు తగ్గట్టు మేము కూడా వాళ్ళకి ఏ విధంగా తీసిపోమని, మాకు కూడా అటువంటి హోదాలోనే మాకు కూడా junior assistant pay scale, junior assistant క్యాడర్తో ఉన్నటువంటి పోస్టే మాకు చూపించి, ఆ తర్వాత వే మా ఎడ్యుకేషన్ ఉన్నటువంటి సబ్జెక్ట్ తీసేసి వెల్ఫేర్ వాళ్ళకి ఇచ్చి, దాని తర్వాత వాళ్ళకు సబ్జెక్ట్ వైజు వాళ్ళ డిపార్ట్మెంట్ వైజు ఏదైనా ఇచ్చుకోవాలనుకున్న వాటికి మేము సమకూరంగానే ఉన్నాము. సో దయచేసి మా ప్రమేయము మమ్మల్ని కొంచెము మాట్లాడిచ్చి మాతో కొంచెం మీటింగ్లు పెట్టి కమిటీలు పెట్టి మా యొక్క ward education and data processing సెక్రటరీల సంఘంతో దీనిపై పునరాలోచన చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తిస్తున్నాము. అలాగే మేము స్టేట్ వైడు, జిల్లా వైడు మొత్తము ఇదే ధోరణిలో మేము అందరము అన్ని మన శాసనసభ్యులకి, కమిషనర్లకి అందరికీ ఇదే విషయం తెలియజేయడం జరుగుతుంది. అలానే ఇప్పుడు స్టేట్లో ఉన్నటువంటి ward education and data processing సెక్రటరీలు అందరికీ ఇది ఒక క్వశ్చన్ మార్క్ లాగా మిగిలిపోకూడదని చెప్పి మేము ఈ పోరాటం మొదలు పెట్టాము. దీన్ని మొత్తము మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రుల వారి వరకు తెలియ తెలియజేసే వరకు మేము ఈ పోరాటం ఆపము. Thank you. దాదాపు మేము స్టేట్ వైడ్ ఐదు నుండి ఏడు వేల మంది ward education and data processing సెక్రటరీలు ఉన్నాము. వాళ్ళందరి మీద ఈ యొక్క ఆలోచన ఇంపాక్ట్ అయ్యే విధంగా ఉంది. మా అందరికీ ఏదో ఒక విధంగా మీరు మంచి దారి చూపించి దాని తర్వాత మా డెసిగ్నేషన్లు మార్చాలని కోరుకుంటున్నాము.